Okay sir.
చెప్పండి సార్.
మీడియా మిత్రులు నమస్కారం.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం సార్, ఇది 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 పెట్టుకోరా.
ఈరోజు కృష్ణా జిల్లా వ్యాప్తంగా కృష్ణా జిల్లాలోనే తక్కువ వర్షపాతం ఉన్న పరిస్థితి కంపేర్ చేస్తే మిగతా జిల్లాలతో, అందుట్లో ముఖ్యంగా గన్నవరం నియోజకవర్గంలో 7 నియోజకవర్గాల్లో గన్నవరంలోనే తక్కువ వర్షపాతం నమోదైంది యాజ్ ఆఫ్ now ఇప్పుడు వరకు అయితే.
ఫోన్ ఏదన్నా
కానీ ఇక్కడ ఎవరైతే నిర్వాసితులు ఉన్నారో వాటర్ ఇళ్లలోకి వచ్చిన వాళ్ళు వాళ్ళని ఇక్కడ చెంచుల కాలనీలో ఈ స్కూల్లో వాళ్ళకి భోజన ఏర్పాట్లు చేయడం జరిగింది. అలాగే జిల్లా పరిషత్ హై స్కూల్లో కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇంకా వర్షం పెరిగి ఏమైనా ఇబ్బందులు వస్తే గతంలో లాగానే పోయిన సంవత్సరం ఆగస్టు 31న భారీ వర్షాలు క్లౌడ్ బర్స్ట్ వచ్చిన రోజున చెంచుల కాలనీ కానీ గౌడపేట కానీ అన్ని గన్నవరంలో మొత్తం అన్ని చేసిన పరిస్థితి. అలాగే అధికారులు అన్ని రకాల చర్యలు తీసుకున్నారు. అధికారులు భోజన ఏర్పాట్లు కూడా అన్ని చోట్ల చేస్తారు ఒకవేళ అవసరం అయితే. నేను గతంలో సింగ్ నగర్లో వరదలు వచ్చినప్పుడు నా నియోజకవర్గం కాకపోయినా మానవతా దృక్పథంతో దాదాపు 2 కోట్ల రూపాయలతో 11 రోజులు నేను భోజనాలు పెట్టాను. అలాగే ఈ నియోజకవర్గ ప్రజలకు కూడా అవసరమైతే ప్రభుత్వం పెడితే, అవసరమైతే నేను కూడా ఇక్కడ కళ్యాణ మండపం అద్దెకు తీసుకుని లేదా ఇక్కడ వండించి పెట్టి ఏర్పాటు చేస్తాను. ఒకవేళ ఈ రాబోయే 2-3 రోజులు అధిక వర్షాలు పడి ఇబ్బందులు ఉండే పరిస్థితి వస్తాయని చెప్పా. వీళ్ళు ప్రభుత్వానికి సంబంధించిన ఏ పథకమైనా అందరికీ వర్తింపజేస్తామని చెప్పాం.
లోగోల మీద పెట్టండి
రాబోయే కాలంలో ఈ వర్షాలు తగ్గిపోవాలని కోరుకుంటున్నా. తగ్గిపోకపోతే డెఫినెట్గా ప్రభుత్వం అన్నింటినీ అడ్రస్ చేయడానికి ప్రభుత్వం రెడీగా ఉంది.
సార్.
Thank you.
నియోజకవర్గంలో ఇక్కడ ఒక్క చోటైనా సార్, ఇంకా మిగతా చోట్ల ఎక్కడైనా ఇలాంటి
ఇలాంటి పరిస్థితి ఇంకా లేదు. ఎక్కడొచ్చినా ఎదుర్కొంటాం. ఎక్కడొచ్చినా అధికారులు అందరు నలుగురు ఎంఆర్ఓలు ఆదేశించా. నేను పొద్దున్న ఢిల్లీలో ఉన్నా మాట్లాడా ఆర్డీఓతో, కలెక్టర్ గారితో. అలాగే వర్షపాతం
నియోజకవర్గంలో ఫ్లడ్ బారిన ఇంకెవరైనా పడ్డారా సార్? ఇక్కడ నియోజకవర్గంలో ఎక్కడా లేదు Sir.
లేదు, ఎక్కడా పడలేదు, ఏం లేదు. Not as of now, thank God, ఏం లేదు. Thanks.